Prathidhwaniki స్వాగతం. జల సంరక్షణపై మరోసారి బాధ్యత గుర్తు చేసింది రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం. ఇంకుడు గుంతలు, అదేవిధంగా జల సంరక్షణ విషయంలో ప్రభుత్వం కఠినంగా సూ వ్యవహరించాలని సూటిగా స్పష్టం చేసింది. ఇప్పటికైనా మేల్కోకపోతే నీటి కష్టాల విషయంలో హైదరాబాద్ బెంగళూరులా మారిపోతుందని కూడా హెచ్చరించింది హైకోర్టు. నీటి గుంత గుంటల విషయంలో కానీ బోర్ల విషయంలో కానీ చట్టాలను ఖచ్చితంగా అమలు చేయాల్సిందేనని ఆదేశించింది. అసలు హైకోర్టు ఇంత ఆందోళన వ్యక్తం చేయడానికి కారణం ఏంటి? సమస్య తీవ్రత ఏ విధంగా ఉంది? జల సంరక్షణ కోసం ప్రభుత్వం ఏం చర్య చర్యలు తీసుకోవాలి? అదేవిధంగా ప్రజల బాధ్యత ఏంటనే విషయాలపైన నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు బి వెంకటేశ్వరరావు గారు, J N T U centre for water resources విశ్రాంత ప్రొఫెసర్, మరిది కరుణాకర్ రెడ్డి గారు, water for walk for water సంస్థ వ్యవస్థాపకులు. ఓకే వెంకటేశ్వరరావు గారు, జల సంరక్షణ విషయంలో అదేవిధంగా నీటి కష్టాల విషయంలో హైకోర్టు ఆందోళనను మనం ఎలా చూడాలి? అంతటి ఘాటు వ్యాఖ్యలు చేయడాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? అంటే అసలు సమస్య తీవ్రత ఏ విధంగా ఉంది అసలు?
సమస్య తీవ్రత కొంచెం బాగానే ఉందండి. ముఖ్యంగా గత పది పదిహేను ఏళ్ళు బట్టి మనం కానీ హైదరాబాద్లో చూస్తూ ఉంటే, ఒకప్పుడు ఒక సాధారణ పౌరుడిగా మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఈ వాటర్ ట్యాంకర్స్ అనేవి మనం రోడ్డు మీద ఏ మార్చి నెలలోనో లేకపోతే ఏప్రిల్ నెలలో స్టార్ట్ అయ్యాయి.
సార్
ప్రతిసారి ఇది ముందుకు జరుగుతూ వస్తూ ఉంది. ఇప్పుడు ఈ సంవత్సరము నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఈ వాటర్ ట్యాంకర్స్ ఫ్రీక్వెన్సీ పెరగడం ఈవెన్ డిసెంబరు జనవరి నుంచే బాగా పెరిగిపోయాయి. చాలా బోర్వెల్స్ కూడా డ్రై అప్ అయిపోయాయి. అందుకనే వాటరు ట్యాంకర్స్ ద్వారా ఆర్డర్ చేయడం, తెప్పించుకోవడం ఇలా జరుగుతూ ఉంది. ఇది దీనికి ప్రధానమైన సమస్య కారణం ఏమిటంటే మనం ఎక్కువ గ్రౌండ్ వాటర్ ఏమో తోడేస్తున్నాము, దాన్ని తక్కువ రీఛార్జ్ చేస్తున్నాము. రీఛార్జ్ ఎందుకు చేయట్లేదంటే కాంక్రీట్ బాగా కాంక్రీటైజేషన్, కాంక్రీట్ జంగిల్గా మారిపోవడం, సో రీఛార్జ్ తగ్గిపోవడం జరుగుతూ ఉంది. అయితే బాగా హై రైజ్ స్ట్రక్చర్స్ కూడా వస్తున్నాయి, జనాభా పెరిగిపోవడం కూడా అది ఒక ముఖ్య కారణం. సో ఇన్ని కారణాల మూలాన ఇది జరిగింది. అయితే ఈ సంవత్సరం పర్టికులర్గా ఏమైందంటే కృష్ణా బేసిన్, కృష్ణా నది పరివాహక ప్రాంతంలో వర్షపాతం తక్కువైంది. మనం హైదరాబాదు చుట్టుపక్కల ప్రాంతం ఇంచుమించు మన పటాన్చెరు యువతల దగ్గర నుంచి ఇటువైపు టువర్డ్స్ మహబూబ్ నగర్, దీన్ని కృష్ణా పరివాహక ప్రాంతం, ఇదంతా కూడా కొంచెం వర్షపాతం సాధారణ కంటే కొంచెం తక్కువ, మరీ తక్కువ కాదు, కొంచెం తక్కువగా ఉంది.
ఓకే
ఇక మహబూబ్ నగర్ వెళ్ళే కొద్దీ బాగా తగ్గింది. ముఖ్యంగా దక్షిణ తెలంగాణ వర్షపాతం బాగా తగ్గింది. సో దాని మూలాన ఈ సంవత్సరం కొంచెం బోర్లు బాగా ఎండిపోవడం జరిగిందనమాట. అయితే ఇప్పుడు హెచ్ఎండబ్ల్యూఎస్ అండ్ ఎస్బి వారు సప్లై అంత మరీ తగ్గి ఏమీ చేయట్లేదు, అది మాత్రం బై అండ్ లార్జ్గా జరుగు జరుగుతూనే ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఈ నాగార్జున సాగర్ నుంచి వచ్చేది కొంత తగ్గే తగ్గే అవకాశం బాగా ఉందని నిపుణులు చెబుతున్నారు. అదండి.
Okay okay sir, okay okay Karunakar గారు, ఇప్పటికైనా మేలుకోకపోతే హైదరాబాద్ కూడా బెంగళూరులాగా మారుతుందన్న హైకోర్టు వ్యాఖ్యల్ని అసలు ఎలా అర్థం చేసుకోవాలి? దాని ఉద్దేశం ఏంటి?
బేసికల్గా ఏంటంటే అండి, మనకు water యాక్చువల్గా జనాలకు హైకోర్టు చాలా రోజుల నుంచి చెప్తుంది, ఇప్పుడు ఇది కొత్తగా కాదు, ఇప్పుడు జరుగుతుంది. మనకందరికీ తెలుసండి, స్వాతంత్రం వచ్చినప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మన water availability per capita is around five thousand two hundred cubic meter అండి per capita. So seventy five years of India తర్వాత మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు మనకు one thousand two hundred fifty to one one thousand three hundred availability ఉండే యాక్చువల్గా. సో ఇక్కడ అంటే పాపులేషన్ పెరుగుతూ ఉంది, పర్ క్యాపిటా water తగ్గుతుందండి. ఇక్కడ ఇక్కడ ఏమవుతుందంటే మనకు బేసిక్ హైకోర్టు ఏదైతే వ్యాఖ్యలు చేసిందో అడ్వకేసీ యాక్షన్ రెండు హ్యాండ్ బై హ్యాండ్ వెళ్ళాలండి. ఇప్పుడు ఓన్లీ అడ్వకేసీ అయిపోయిన తర్వాత ఇప్పుడు కోర్టు ఏదో చెప్తుంది, కొన్ని రోజుల తర్వాత మనం ఏదో ఏమంటారు పైనుంచి ఒక చిన్న గ్రీన్ వాష్ చేస్తున్నాము, మళ్ళీ తర్వాత దాని గురించి పట్టించుకోవట్లేదు, యాక్షన్ లేదనమాట. అడ్వకేసీ యాక్షన్ ఎప్పుడైతే సైమల్టేనియస్గా ఉంటుందో అప్పుడు మాత్రమే తెలుస్తుందండి. దీంట్లో బేసిక్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం ఏమంటున్నామంటే water ఫర్ పీస్ లేకపోతే వికసిత్ భారత్ అంటున్నాము, విశ్వగురు భారత్ అవుతుంది అనుకుంటున్నాం. కానీ water అనేది ఎనీథింగ్ అనమాట. Any any activity, development activity అనుకోండి, ఎకనమీ యాక్టివిటీ అనుకోండి, biodiversity activity, any activity water is the basic element అనమాట. If you don't have water you forget everything.
Okay.
So ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము, మనము Hyderabad especially Telangana more than fifty percent is urbanized state అండి మనది. సో ఇక్కడ వర్టికల్గా హారిజెంటల్గా సిటీ పెరుగుతూ ఉంది. Not only Hyderabad and all urban cities అన్ని వర్టికల్గా హారిజెంటల్గా పెరుగుతూ ఉన్నాయి. బట్ ఇక్కడ ఉన్నటువంటి water బాడీస్ ఏదైతే ఉందో water బాడీస్ అన్ని స్లోగా స్లోగా అన్యాక్రాంతం అవుతున్నాయి, లేకపోతే ఫ్రెష్ water బాడీస్ అనేది డ్రైనేజ్తోనో దాంతోనో చూస్తూనే ఉన్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు హైదరాబాద్లో ఒకప్పుడు ఎప్పుడో జీవనదిగా మూసి ఉండేది, ఇప్పుడు మూసీలో ఓన్లీ డ్రైనేజ్ తప్ప ఎక్కడ కూడా ఫ్రెష్ water అనేది లేదు. సో నియర్ బై water బాడీస్ను మొత్తము అన్యాక్రాంతం చేస్తున్నాము, ఆక్రమించుకుంటున్నాము, ఆర్ అదర్వైజ్ దాన్ని ఉన్నదేమన్నా ఉంటే దాన్ని డ్రైనేజ్ కింద దాని కింద చేస్తున్నాం. సో హైకోర్టు హెచ్చరికలు జారీ చేసినంత మాత్రాన ఇక్కడ జరిగేది ఏమైతుందంటే అడ్వకేసీతో పాటు యాక్షన్ అనేది ఉండాలి.
Yes sir, okay
Action should be long term action ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనము Nineteen forty seven కన్నా ఇంకా గ్రేట్గా మనం డెవలప్ అవ్వాలనుకుంటే we need more water availability ఉండాలా, other than it is decreasing like anything అండి.
okay sir, right. Okay sir, okay Venkateswararao గారు, అంటే హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని ఇతర నగరాలు, పట్టణాలతో పాటు గ్రామాల్లో అంటే ప్రజలు నీటి అవసరాల కోసం ఎక్కువ ఏ జల వనరులపైన ఆధారపడుతున్నారు?
yeah
అదేవిధంగా భూగర్భ జలాల పరిస్థితి ఎలా ఉంది? అంటే ఎంత స్థాయిలో అవి పడిపోయాయి?
భూగర్భ జలాల పరిస్థితి ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు మన Telangana state ground water department వారి లెక్కల ప్రకారము పెరిగాయి అని వాళ్ళు క్లెయిమ్ చేశారు గత పది సంవత్సరాల్లో.
ఓకే.
పెరగడం ఎందుకు అంటే బేసికల్గా మనకి వర్షపాతం కూడా దాదాపు రెండు వేల పదహారు నుంచి ఈ మొన్న వరకు మొన్నటి వరకు కూడా ఇంచుమించు లాస్ట్ ఇయర్ కూడా మరీ అంత తగ్గలేదు. సో వర్షం బాగుండటం వల్ల భూగర్భ జలాలు పెరిగాయని వారి రిపోర్ట్ ఉంది. అయితే ఈ పెరిగిన జలాలు మూలాన వ్యవసాయం కూడా ఎక్కువ టేకప్ చేయడం జరిగింది. మొన్న కూడా మంత్రి గారు కూడా చెప్పారు, అగ్రికల్చర్ మినిస్టర్ గారు, వచ్చిన సాగులో మ్యాక్సిమం బోర్ల కింద సాగు వచ్చింది. సో అందుకని ఈ ముఖ్యంగా తెలంగాణలో మనము ఈ ఈ వ్యవసాయము ఎయిటీ ఫైవ్ పర్సెంట్ water వ్యవసాయానికి వాడుతున్నాం. సో ఎప్పుడైతే ఈ బోర్లన్నీ వేసారో గత పది సంవత్సరాల్లో దాదాపు పది లక్షల బోర్లు పెరిగాయి.
ఓకే.
ఇక సా సాగునీరు పరిస్థితి అలా ఎక్కువ సాగునీరుకే ఎక్కువ వాడుతున్నాం అనమాట ఈ భూగర్భ జలం. ఇక తాగునీరు పరిస్థితికి వచ్చినప్పుడు కూడా చాలా చోట్ల మరీ పట్టణ ప్రాంతంలో ఉన్నంత ఇబ్బంది కాకపోయినా ఒక్కొక్కసారి ఈ బోర్లు ఎండిపోవడం వలన పల్లె ప్రాంతంలో కూడా చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది. ఈ రక్షిత మంచినీటి సరఫరా ముఖ్యంగా ఈ బావులు ఎండిపోయినప్పుడు వాళ్ళకి బాగా ఇబ్బంది వస్తూ ఉంటుంది. సో ఈ పరిస్థితుల్లో ఒక పట్టణ ప్రాంతంలో కాదు పల్లె ప్రాంతంలో కూడా ఎక్కడైతే drinking water వెల్స్ని మనం ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది, అక్కడి నుంచి మనం తీసుకుంటున్నాం కాబట్టి ఆ పల్లె ప్రాంతంలో కూడా ఆ వెల్స్ని ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది.
అవును.
దీనికి ముఖ్యంగా ఏంటంటే మన వాల్టా చట్టం రెండు వేల రెండు ఆ ప్రాంతంలో పాస్ చేసింది కొంచెము అమలు చేయాలి, గట్టిగా అమలు చేయాలి. అది నా మాత్రం కూడా అమలు అవుతుందని అనుకోవటంలా నేను. ఎప్పటికప్పుడు ఎవరికి పడితే వాళ్ళు బోర్లు వేస్తున్నారు. ముఖ్యంగా ఎక్కడైతే పల్లె ప్రాంతంలో ఒక రక్షిత మంచినీటి సరఫరా నుంచి మనం ఆ వెల్ నుంచి తీసుకుంటున్నామో ఆ వెల్ చుట్టూ కూడా మిగతా వెల్స్ రావడానికి లేదు, కానీ అక్కడ అలా జరగట్లేదు. సో ఇది పరిస్థితి అన్నమాట.
Okay sir.
అయితే ఓవరాల్గా గ్రౌండ్ water అనేది గత పది సంవత్సరాల్లో కొంత పెరిగింది అని అధికార లెక్కలు చెబుతున్నాయి.
Okay. Goods.
పెరిగిన మాట కూడా కొంతవరకు వాస్తవం కూడా మేము ఇండిపెండెంట్ కూడా చూసాము.
Yes sir. Okay.
అయితే ఈ పెరగడం అనేది ఎక్కువగా వ్యవసాయానికి ఉపయోగపడింది.
Okay sir. Okay.
ఇప్పుడు ఈ సంవత్సరం ఎప్పుడైతే కొంచెం నీళ్లు మనకి వర్షపు నీరు తగ్గిందో ఆటోమేటిక్గా ఆ డెఫిషియన్సీ అనేది మళ్ళీ ఈ సంవత్సరం కొట్టొచ్చినట్టు కనపడింది. ఇది జరుగుతోంది.
Okay sir. Okay Karunakar గారు, అంటే సార్ చెప్తున్నట్టుగా అంటే బోర్లకు సంబంధించి వాల్టా చట్టం కానీ, అదేవిధంగా ఇంకుడు గుంతల నిర్మాణానికి సంబంధించి జీవోలు, నియమాలు, నిబంధనలు అన్నీ ఉన్నాయి స్పష్టంగా. అయినప్పటికీ క్షేత్రస్థాయిలో ఎందుకు అమలు కావడం లేదు సార్ అన్నట్టుగా ఇన్ని లోపాలు ఎందుకు అంటే క్షేత్రస్థాయిలో అమలు కాకపోవడానికి బాధ్యత ఎవరిది, లోపం ఎక్కడ?
ఇందులో ఇద్దరిది బాధ్యత అండి. ఒకటేమో గవర్నమెంట్ది బాధ్యత, రెండోది ప్రజలది బాధ్యత అండి.
ఉమ్.
బేసిక్గా ఇప్పుడు మనం అనుకుంటున్నాం కదా, వాల్టా చట్టం ఉంది, బట్ సేమ్ అడ్వకేసీకి యాక్షన్కు డిఫరెన్సే లేదు మన దగ్గర.
ఉమ్.
యాక్చువల్గా మనం ఏదైతే అర్బన్ ప్లానింగ్ అనేది లేదండి, ప్లాన్డ్ సిటీలు రావట్లేదు. ఎప్పుడైతే లేఅవుట్ల పర్మిషన్ ఇస్తున్నారో, కన్స్ట్రక్షన్ పర్మిషన్ ఇస్తున్నారో, వాటన్నిటికీ బేసిక్గా ఫస్ట్ అందరికి చట్టాలలో ఉందండి.
ఉమ్.
ప్రతి ఒక్కరు నీటిని పునర్ పునర్వినియోగం చేసుకోవాలా, వాటర్ను డివైడ్ చేయాలా, గ్రే వాటర్ అని, బ్లాక్ వాటర్ అని, what ever rain water ఉందనుకోండి.
ఉమ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన లో అండ్ తెలంగాణలో యావరేజ్గా ఎయిట్ హండ్రెడ్ ఎంఎం రెయిన్ఫాల్ ఉంటుందండి యాన్యువల్గా. సో మనకు every square meter eight hundred litres water availability ఉందండి.
ఉమ్.
పాయింట్ ఎయిట్ మీటర్ వాటర్ ఉంటుంది అవైలబిలిటీ. సో యాక్చువల్గా హైదరాబాద్ యొక్క మొత్తము ఏదైతే మనం జియోగ్రఫికల్ ఏరియా తీసుకుంటామో సిక్స్ హండ్రెడ్ ప్లస్ స్క్వేర్ కిలోమీటర్స్లో మనకు యాజ్ యాక్చువల్గా మనకున్న రెయిన్ఫాల్ను మనము రియల్గా మనం ప్రొటెక్ట్ చేసి, కన్జర్వ్ చేసి, రీసైకిల్ చేస్తే మనకు యాక్చువల్గా మనము కృష్ణా నుంచి, గోదావరి నుంచి ఇరవై టీఎంసీలు, ముప్పై టీఎంసీలు వాటర్ అవసరమే తీసుకోవాల్సిన అవసరమే లేదండి బేసిక్గా.
ఓకే ఓకే
సో ఇక్కడ జరిగేది ఏంటంటే చట్టం ఉన్నా ఎక్కడున్నా ఈ గవర్నమెంట్ ఎన్ఫోర్సింగ్ లేదండి. ఇప్పుడు ప్రతి బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చినప్పుడు రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్ ఉండాలంటున్నారు. కాకపోతే ఏం చేస్తున్నారంటే ఒక రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ ఇంకుడు గుంత అంటే ఒక చిన్న గుంత తవ్వుతున్నారు, దాంట్లో రెండు మూడు గంపల కంకర రాళ్ళు వేస్తున్నారు, వాటర్ లోపలికి వెళ్ళట్లేదు. అందుకే హైదరాబాద్ లాంటి ప్లేస్లో ఒకటేమో కాంక్రీట్ జంగల్ పెరిగిపోయింది. So when as concrete jungle పెరగడంతో పాటు మనకు water conservation అయ్యేది ఛాన్సే ఉండదు. ఇప్పుడు రీసెంట్గా మీరు చూస్తుంటారు బెంగళూరులో ninety seven percent availability of city is only అన కాంక్రీట్ అండి.
okay sir
అంటే last thirty times the buildings and everything is increase అయింది and reduced entire water congestion area is reduce అయిపోయింది అనమాట.
okay sir
దీనివల్ల జరుగుతుంది ఏంటంటే ఇంకుడు గుంతలు అనేది కేవలం నామమాత్రంగానే ఉంది, ఏది కూడా టెక్నికల్ గా దానికి వ్యాలిడిటీ లేదు, ఏం లేదండి.
okay
ఒకటి. రెండోది, ప్రభుత్వం ఏదైతే ఉన్న చట్టాలను రియల్ గా ఇంప్లిమెంట్ చేయడం మొదలైతే ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉండవండి.
okay sir ఓకే వెంకటేశ్వరరావు గారు, ఇంతకుముందు కరుణాకర్ గారు అన్నట్టు హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో ఇంకుడు గుంతలు అనేది కేవలం నామమాత్రంగానే ఉంటున్నాయి అంటున్నారు. వాస్తవానికి ప్రాక్టికల్గా అదే జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే చిన్న చిన్న స్థలాల్లోనే ఇక్కడ ఇళ్ల నిర్మాణాలు జరుగుతుంటాయి, అవి పార్కింగు అవన్నీ నిర్మించడానికే స్థలం సరిపోలేని పరిస్థితి ఉంటుంది. ఇలాంటి అంటే తక్కువ విస్తీర్ణంలో నిర్మాణాలు చేపట్టినప్పుడు ఇంకుడు గుంతలకు అంటే జల సంరక్షణ విషయంలో ప్రత్యామ్నాయాలు ఏమైనా ఉన్నాయా? దానికి అంటే అక్కడ ఉన్నటువంటి అవకాశాలు, మార్గాలు ఎలా ఉంటాయి సార్?
అసలు స్థల వైశాల్యానికి ఇంకుడు గుంతకి ఏం సంబంధం లేదండి. ఇప్పుడు ఎంత చిన్న స్థలంలో అయినా రూఫ్ టాప్ వాటర్ని ఒక సిస్టమ్ అంటే ఒక పైప్ లాగా కిందకి దించి మనము ఎక్కడైతే ఆ కిందకి స్టెల్లార్లోకి వచ్చినప్పుడు అక్కడ చిన్న గుంత తవ్వి దాన్ని ఒక ప్రాపర్ మెథడ్తో కన్స్ట్రక్ట్ చేసి అందులో వదిలిపెట్టడమే.
ఓకే.
పైన మనం ఆ స్థలాన్ని కూడా వాడుకోవచ్చు, అలాంటి పద్ధతులు ఉన్నాయి.
ఓకే.
ఇక్కడ బేసికల్గా ఏంటంటే సిటిజన్స్లో కానీ ప్రభుత్వంలోని ఆ కమిట్మెంట్ లోపం. ఇప్పుడు వాల్టా చట్టంలో చెప్పినట్టు ఇంకుడు గుంత లేకపోతే కరెంటు water కూడా ఇవ్వద్దని ఉంది, కానీ అట్లా జరగట్లేదు. ఆ అవేర్నెస్ అనేది ఇప్పుడు చాలా మీటింగ్లో నేను వెళ్ళినప్పుడు ఒక వంద మంది ఉన్న హాల్లో ఇండిపెండెంట్ హౌస్ ఉన్న వాళ్ళు ఎంతమంది ఇంకుడు గుంతలు కట్టించారు అని చేతులు ఎత్తమంటే టెన్ పర్సెంట్ కాదు కదా, ఫైవ్ పర్సెంట్ కూడా చేతులు లేవట్లేదు. అంటే ఏమిటి దాని అర్థం? ఎవరూ కట్టట్లేదు అని అర్థం. అంటే దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, అది ఒకటి. రెండోది ఏమిటంటే నేను ప్రధానంగా చెప్పండి,
అంటే ఎందుకు సార్? అంటే కారణం ఏంటంటే మీరు వారితో మాట్లాడినప్పుడు గుర్తించిన కారణాలు ఏంటి, అసలు ఎందుకు నిర్మించట్లేదు?
ఎందుకు నిర్మించలేదంటే మెయిన్గా వీళ్ళు అనుకునేది ఆ మనం ఇక్కడ నీరు ఇంకిపోయేట్టు చేస్తే ఆ నీరు మనకు వస్తాయా, ఆయన నేను చేస్తే ఒక్కడిని చేస్తే ఏమవుతుంది, మిగతా వాళ్ళందరూ చేయట్లేదు కదా, నేనే ఎందుకు డబ్బులు ఖర్చు పెట్టాలి, చిన్న ఖర్చు అసలు బిల్డింగ్ ఒక కాస్ట్తో పోలిస్తే ఎంత మహా అయితే పదిహేను వేలు ఇరవై వేలు అవుతాయి అంతే, అంతకన్నా ఎక్కువ ఏం ఖర్చు అవ్వు, ఇంకా కొంచెం ఎక్కువ అవుతాయి అనుకోండి పోనీ, అసలు లక్షల లక్షలతో పోలిస్తే ఇదంతా తక్కువ.
Okay
సో వాళ్ళకి అది ఒక రకమైన ఏంటంటే నిర్లిప్తత, ఎవరు యాక్షన్ తీసుకోరు దాని మూలాన, కాబట్టి ఎందుకు ఖర్చు పెట్టాలి, ఆ సోషల్ అవేర్నెస్ అనేది బేసికల్గా లేదు.
okay
అది అదనమాట జరుగుతోంది.
okay
అది మీరు ఇండివిజువల్ houses దాకా అంటున్నారు, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్లో కూడా లేవు అది.
okay
ఇప్పుడు ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీస్ ఉన్నాయి, అక్కడ కూడా చాలా తక్కువగానే ఉన్నాయి.
అవును.
దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే ఈ వేస్ట్ వాటర్ని ట్రీట్ చేయడం, ఆ ట్రీట్ చేసిన వాటర్ని మళ్ళీ బ్యాక్ ఉపయోగించటం, మన చెట్లకు కానీ వాటికి కానీ ఉపయోగించడం, ఇది కూడా చాలా ఇంపార్టెంట్.
ఓకే. ఓకే.
ఆ రకంగా మనం కన్జర్వ్ చేయొచ్చు చాలా వాటర్. ఇంకొక విషయం ఏంటంటే అసలు ఎక్కడి నుంచో గోదావరి నుంచి తీసుకొచ్చిన water, కృష్ణా నుంచి తీసుకొచ్చిన water వాడే విధానం కూడా ఈ జస్ట్ పైపుతోనే మన వాకిలి కడగడం, ఓడవటం కాదు, నీళ్లతోనే కొట్టేయడం, ఆ కార్ను కూడా కొట్టేయడం, అట్లాగా చిన్న తడిగుడ్డ పెట్టి తూడ్చుకుంటే సరిపోతుంది.
అవును.
కానీ అలా చెయ్యరు, విపరీతంగా నీటిని వేస్ట్ చేయడం. పైపు దగ్గర కూడాను ఆ ట్యాప్ని ఫోర్స్గా రప్పించడం.
ఓకే.
యాక్చువల్గా ఈ water నీటి బిందువుని ఎంత చిన్న చిన్న తునకల్లాగా చేసి సప్లై చేయగలిగితే అంత బాగా మనకు పనికొస్తుంది. అలాంటి ఉన్నాయి యూటిలిటీస్, అమెజాన్లో కూడా అమ్ముతున్నాడు. దాన్ని కనెక్ట్ చేస్తే ఫోమ్ లాగా వచ్చేస్తుంది, వాటర్ చాలా సేవ్ అవుతుంది. బెంగళూరు లాంటి సిటీస్లో పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్స్లో వాటిలో వీటిలో కూడా అమరుస్తూ ఉంటున్నారు. సో ఆ రకంగా నీటిని సేవ్ చేసుకునే పరిస్థితి మనకు రావాలి.
Okay sir.
ఏమీ లేకుండా ఆ పైపుడు వాటర్ ఇష్టం వచ్చినట్టు వాడేస్తూ ఉంటే అది వృధా అయిపోతూ ఉంది.
అవును. Yes sir. Okay okay sir.
సరే, వృధా అంటే మళ్ళీ దాన్ని మనము ట్రీట్ చేసి బ్యాక్ మళ్ళీ వాడగలిగితే ఆ వృధా కూడా కాదు. సో ఇలాంటి కొన్ని కొన్ని చిన్న చిన్న మెళుకులు పాటిస్తే కొంతవరకు సేవ్ అవుతుంది water.
Okay okay sir. Okay Karunakar గారు, అంటే సార్ చెప్తున్నట్టుగా అంటే ప్రజల కమిట్మెంట్, ప్రజల బాధ్యత విషయం కూడా ఇక్కడ చాలా ముఖ్యం. అంటే మనం చాలా ప్రాంతాల్లో చూస్తున్నట్లయితే హైదరాబాద్లో రోడ్లపైన ఉదయం చూస్తున్నట్లయితే తాగునీరు, అదేవిధంగా బోరు నీరు అంతా ప్రవహిస్తుంటుంది, సంపులు పంపులు నిండిపోయి పొంగి పొర్లిపోతుంటాయి. ఇలాంటి విషయంలో ఎలా సార్ మరి దీనికి అంటే ఇటు వారి చైతన్యం, ప్రజల్లో చైతన్యం తీసుకురావాల్సిన బాధ్యత ఏంటి? కాలనీ సంఘాలు కానీ, అపార్ట్మెంట్ అసోసియేషన్లు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ వారి బాధ్యత ఎలా ఉండాలి?
సార్ బేసికల్గా ప్రభుత్వము నిజాలు మాట్లాడాలి సార్. జనాలకు వాటర్ ఆడిట్ అనేది చాలా ఇంపార్టెంట్. మనము చాలా వరకు నిజం మాట్లాడట్లేదు. అంటే ఏమైతుందంటే సార్, రీసెంట్గా మీరు చూసే ఉంటారు, వాటర్ను మనం పొలిటిసైజ్ చేయకుండా వాటర్ మీద డెవలప్మెంట్ను డిపెండెన్సీ అనేది ఒకవేళ మనం ఏర్పాటు చేస్తే sir, it will be going a different way sir. So మనం ఏం చేస్తున్నామంటే జస్ట్ మీరు చూసే ఉంటారు, ఇప్పుడు మనం ఓట్ల కోసము ఇక్కడ ఏమైంది, హైదరాబాద్లో ఎవ్రీ మంత్ ఇరవై వేల లీటర్ల వాటర్ ఫ్రీ ఇస్తున్నామని అట్లాంటిదని ఎలక్షన్ల కోసం ఓట్ల కోసం మాట్లాడుతున్నాం సార్. ఇంకోటి నిజాలు మాట్లాడట్లేదు. అసలు రియల్గా వాటర్ ఎక్కడి నుంచి మనం తెస్తున్నాము, వాటర్ మీద ఏం జరుగుతుంది అని అవగాహన కార్యక్రమాల మీద గవర్నమెంట్ ఏమాత్రము అవగాహన చేయట్లేదు. ప్రజలు కూడా ఏమనుకుంటున్నారంటే వాటర్ అవైలబిలిటీ వస్తుంది, ఎక్కడ ట్యాప్ తిప్పే అక్కడ వస్తుంది. అసలు వాటర్ ఆడిట్, వాటర్ మీద రియాలిటీ, రియల్ వర్డ్స్ ఎక్కడ చేయట్లేదు సార్. ప్రజలకు అవగాహన గవర్నమెంట్ చేయాలా. అట్ the same time ఇప్పుడు రెసిడెన్స్ వెల్ఫేర్ అసోసియేషన్స్ అంటాము, కాలనీస్ అంటాము, లేకపోతే అపార్ట్మెంట్స్ ఉన్నారు కదా, ఎవరైతే అఫోర్డ్ చేయగలుగుతారో వాళ్ళందరికీ ఒక ఇన్సెంటివైజ్, ఒక రికగ్నైజేషన్ పెట్టాలండి. Who is the best practicing అండి. ఫ్రెష్ వాటర్ డిమాండ్ డైరెక్ట్లీ మనం ఫిఫ్టీ పర్సెంట్ రెడ్యూస్ చేయొచ్చు. ఎట్లా అంటే సార్ అన్నట్లు ఫస్ట్ మనము రీసైక్లింగ్ అనేది ఫ్లషింగ్ కోసం కూడా ఫ్రెష్ వాటర్ వాడుతున్నాము, గార్డెనింగ్ కోసం కూడా ఫ్రెష్ వాటర్ను వాడుతున్నాము. అట్ the same time మనం రెండు వందల కిలోమీటర్ల నుంచి వాటర్ హైదరాబాద్ తీసుకొస్తూ దాంట్లో ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఎన్ఆర్డబ్ల్యూ అంటే నాన్ రెవెన్యూ వాటర్ ఉందండి. ఇది కూడా చాలా ఎక్కువ అనమాట, లీకేజెస్, సీపేజెస్ ఇదంతా. So what we need first important thing ఏంటంటే సార్, ఫస్ట్ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే వాటర్ను మనం రెస్పెక్ట్ చేయాలా, వాటర్ గురించి రియాలిటీ మాట్లాడాలా, నిజం మాట్లాడట్లేదు. ఈ ఎప్పుడైతే మనం నిజం మాట్లాడామో అప్పటి వరకు అయితే ఈ ప్రాబ్లమ్స్ ఇట్లా ఇంకా రోజు రోజు పెరుగుతూ ఉందండి. ఇప్పుడే హైదరాబాద్లో ఒక్కొక్క ఏరియాలో రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు ఐదు వేల లీటర్ల ట్యాంకరు కొనుక్కుంటున్నారండి. It is private mafia ఒకటి ఉన్నది. ఈ ప్రైవేట్ మాఫియా, ట్యాంకర్ మాఫియా లాగా ప్రతి ఒక్కరికి అనమాట. ఇప్పుడు హైదరాబాద్ మెట్రో వాటర్ అంటే ఫోర్ డేస్ రిజర్వ్ అవుతుంది.
ఏ- చాలా వరకు బోర్లు ఎండిపోయిన దగ్గర అఫోర్డబిలిటీ ఉన్న ఏంటంటే cost they are buying water like anything, like ట్యాంకర్స్లలో ఐదు వేల లీటర్ల ట్యాంక్ రెండు వేల ఐదు వందలు మూడు వేల రూపాయలు కూడా కొన్ని ఏరియాలలో కొంటున్నారండి.
Okay sir.
సో ఇక్కడ Basic ఏంటంటే మనకు అవసరం ఉన్నప్పుడు మాత్రమే మనం వాటర్ ఎన్ని డబ్బులైనా పెట్టి కొంటాం అంటున్నాం.
Okay sir.
కాకపోతే గవర్నమెంట్ చేయాల్సింది ఏంటంటే ఇక్కడ ఏంటంటే డబ్బులు ఉన్న వాళ్ళు, అపార్ట్మెంట్లు ఉన్న వాళ్ళు కోటీశ్వర్లు కొంటారండి. Poorest of the poor person ఏం చేస్తాడు చెప్పండి? Where he go? So ఇక్కడ water problem, it is increasing the poverty.
Yes.
That is most important thing which we need to advocate. We need to tell to the people what exactly the problem of water. The government has to work on this.
Okay sir.
Government need to talk reality అనమాట. Otherwise it is very difficult అండి.
Yes yes sir.
And it is very very ఏమంటారు, ఫ్యూచర్ లో ఇంకా చాలా ఇబ్బందులు రావడం అనేది జరుగుతూ ఉంటుంది sir.
Okay. Yes sir. Okay sir. Okay Venkateswararao గారు, ఇంతకుముందు మీరు అన్నట్టుగా వర్షపాతం తక్కువైంది అంటున్నారు. అదేవిధంగా కరుణాకర్ రెడ్డి గారు ఇప్పటికే ట్యాంకర్ల పైన ఆధారపడ్డారు అంటున్నారు. అంటే మరోవైపు వేసవి తీవ్రత పెరుగుతున్నది కాబట్టి ఎండాకాలంలో అంటే నీటి ఎద్దడి తలెత్తకుండా ఉండాలంటే ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికన చే చేపట్టాల్సిన చర్యలు ఏమైనా ఉన్నాయా సార్?
ముఖ్యంగా మన హైదరాబాద్ ప్రాంతానికి సంబంధించింది అయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు వరకు కూడా వాళ్ళ కెపాసిటీ వచ్చేసి అరౌండ్ ఐదు వందల ఎంజీఈడి అంటే million gallons per day capacity అండి హెచ్ఎండబ్ల్యూఎస్ అండ్ ఎస్బీది. సుమారు నాలుగు వందల వరకు డ్రా చేస్తున్నారు. అఫీషియల్స్ మనకి సమాచారం అందించడం ఏమిటంటే బై అండ్ లార్జ్గా పెద్ద ప్రాబ్లం రాకపోవచ్చు అనేది వాళ్ళ అది. ఎందుకంటే ఇప్పుడు మనం హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్లో కూడా కొంత నీళ్లు నిలువ ఉన్నాయి. అవి ఇప్పుడు వాడదామని గత రెండు మూడేళ్ల బట్టి అది తక్కువ వాడారు, ఇప్పుడు కొంచెం అది వాడదామని. అయితే ఇది పర్మనెంట్ ప్రాబ్లమ్, ఇవాళ ఏదో టైడ్ ఓవర్ అయిపోయి మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూసుకుందాం అనేది కాదు. దీనికి సొల్యూషన్ కూడా మనం ఆలోచించాలి. ఇంకా భారీ ఎత్తున నా ఉద్దేశం ప్రకారము ఈ ఇంకుడు గుంతలు, ఇది రీఛార్జింగు, ఇది ఒక్కటే సరిపోదండి. ఇంకా భారీ ఎత్తున వాటర్ ట్రాన్స్ఫర్ జరగాలి, ముఖ్యంగా గోదావరి బేసిన్ నుంచి హైదరాబాద్ మహానగరం. ఎందుకంటే ఇది విస్తరిస్తూ పోతూ విస్తరిస్తూ పోతూ ఉంది. సరే, అది వేరే కాన్సెప్ట్, ఎంతవరకు విస్తరించాలి, దీన్ని ఆపాలా లేదా అని అది అది తర్వాత అంశం. బట్ ఇప్పుడు నిన్నగాక మొన్న క్యాబినెట్ డెసిషన్ చూశారు, మనకి అవుటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు మొత్తం దీని పరిధి పెంచాలని చెప్పేసి. సో Godavari నీళ్లు ఇంకా ఇంకా ఎక్కువగా కొంతవరకు రావాల్సి ఉంది, ఇంకా బాగా రావాలి.
Okay sir.
ఎక్కువగా కృష్ణా నుంచే మనం తెచ్చుకుంటున్నాం, చాలా లాంగ్ డిస్టెన్స్. గోదావరి నుంచి కూడా ఇంకా ఎక్కువ రావాల్సి ఉంది, అది కూడా పెంచాలి. బట్ మన చేతిలో ఉన్న నీళ్లు మనం పోగొట్టుకుంటున్నాం. అది ఈ ఈ భూగర్భ జలాలను పెంచడం అనేది ఇది ఆల్రెడీ మనం డిస్కస్ చేశాము. అది ప్రతి ఇంటికి, ప్రతి కాలనీలోనూ ఇప్పుడు రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్స్ వాళ్ళు దీన్ని బాగా Popular చేయాలి అది.
అవును. Okay sir.
సో అది చాలా ఇంపార్టెంట్.
Okay sir.
అప్పుడు ఈ భూగర్భ జలం ఇంకొకటి ఏంటంటే చాలామంది అనుకుంటారు భూగర్భ జలం అనేది మనం ఒక్కళ్ళ కేవలం మన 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 మానవుల వాడటం కోసం, దాని మీద ఎన్నో చెట్లు ఆధారపడతాయి. ఆ చెట్లు కానీ చచ్చిపోయినాయి అనుకోండి, ఇక ఎడారిలాగా మారిపోయే ప్రమాదం ఉంటుంది.
అవును sir. Okay
సో ఇట్లాగా భూగర్భ జలం అంటే ఏదో మనకే కానీ కాదనమాట.
okay sir. Okay okay
సో ఇది దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం భూగర్భ జలాలను ఎప్పటికప్పుడు రీఛార్జ్ చేయడానికి ట్రై చేయాలి.
అవును sir. Okay okay sir. Okay Karunakar గారు, మీరు ఈ విషయంలో చాలా అధ్యయనాలు చేశారు కాబట్టి మీ అనుభవంతో, అవగాహనతో క్లుప్తంగా మీరు ఇచ్చే సూచనలు ఏంటి సార్? అంటే ఇటు ప్రజలకు కానీ ఇటు ప్రభుత్వానికి కానీ జల సంరక్షణ విషయంలో పాటించాల్సినవి.
ప్రతి ఒక్కరికి అండి వాటర్ను రెస్పెక్ట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. వాటర్ను ఆడిట్ చేయాలా. రెస్పెక్ట్ అండ్ ఆడిట్ ఏంటంటే మనకు మన water, రెయిన్ water అవైలబిలిటీ ఎంత ఉంది, ఎక్కడి నుంచి వస్తుంది, మనం ఎట్లా వినియోగించాలా, దీన్ని ఎట్లా పునర్వినియోగం చేయాలా, సో కన్జర్వ్ ఎట్లా చేయాలా, ప్రిజర్వ్ ఎట్లా చేయాలా అని చెప్పేసి ఇది ఇదన్నీ చాలా అందరికీ అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్. ఇమీడియట్లీ మనం చేయాల్సిన పని ఏంటంటే అండి, ఫస్ట్ ఫార్మోస్ట్ ఇంపార్టెంట్ వేస్టేజ్ని మనం వీలైనంత వరకు రెడ్యూస్ చేయాలండి. బోర్వెల్స్ వీలైనంత వరకు కొన్ని రోజులు కన్స్ట్రక్షన్ కానీ ఇదంతా ఏదైతే ఇండస్ట్రీ అదర్ then industry ఉందో నాన్ the industry దీన్ని హండ్రెడ్ పర్సెంట్ రీసైకిల్డ్ వాటర్ని యూస్ చేయాలి.
Okay
Apartments, High rise apartments ఎక్కడైతే ఉన్నాయో వీటన్నిటికీ కంప్లీట్గా ఏదైతే వీళ్ళు రీసైకిల్ చేసిన వాటర్ను కూడా వీళ్ళు వాటర్ షేరింగ్ చేసుకోవాలండి.
okay sir.
ఎవరైతే హైయెస్ట్ రిచెస్ట్ పీపుల్ ఉన్నారో వీళ్ళు water fresh water consumption తక్కువ చేసి recycle water consumption ఎక్కువ, poor people will get benefit sir దీంతో.
Okay sir. Okay okay sir, conclude చేయండి sir. Sir yes sir.
Yeah, so conservation, preservation, audit.
Okay sir. Okay, thank you sir చర్చలో పాల్గొన్నందుకు. మొత్తం మీద అంటే నీటి విలువ చాలా ముఖ్యమైనదని నిపుణులు చెప్తున్నారు. దానివల్ల అంటే నీటి వినియోగం కానీ దాని పునర్వినియోగము, అదేవిధంగా సంరక్షణ అన్ని విషయాల్లో అటు ప్రభుత్వము ఇటు ప్రజలు బాధ్యతాయుతంగా ఉంటేనే భవిష్యత్తులో సమస్యలు తల మరింత పెరగకుండా ఉండే అవకాశం ఉంది. ఇది నేటి prathidhwani.